చికెన్ గ్రేవీకైనా చికెన్ కబాబ్కైనా ఇలా కుష్కా బిర్యానీ చేసుకొని తినండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనము బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. నీట్గా రెండు మూడు సార్లు కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తాను కదా, ఆ గ్లాస్కి ఒక రెండు గ్లాసులు అయితే తీసుకున్నానండి. నానబెట్టుకొని ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని మూడు నాలుగు స్పూన్ల ఆయిల్, ఒక రెండు స్పూన్ల నెయ్యి అయితే తీసుకుందాము. ఇప్పుడు షాజీర అయితే ఒక స్పూన్ వేస్తున్నాను. బిర్యానీ మసాలా దినుసులన్నీ అయితే వేస్తున్నాను. బిర్యానీ ఆకైతే వేస్తున్నాను. వేసి అయితే ఫ్రై చేద్దాము. ఒక నాలుగు పచ్చిమిర్చి అయితే చిలికలు చేసి వేస్తున్నాను. ఇప్పుడు దోరగా అయితే వేపుకుందాము. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు అయితే వేస్తున్నానండి. పిల్లలకి జీడిపప్పులు వేసి చేయండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా అయితే తింటారు. ఇప్పుడైతే ఒక ఆనియన్ని సన్నలుగా కట్ చేసుకొని అయితే వేస్తున్నాను. ఆనియన్స్ మెత్తబడేంత వరకు అయితే ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఆనియన్స్ వేగిన తర్వాత ఒక స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అది పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేద్దాము ఆయిల్లో నేను. ఇప్పుడు కొన్ని పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర అయితే వేద్దామండి. పుదీనా కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేద్దాము. పుదీనా వేయటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే రెండు పెద్ద టమోటాలు అయితే కట్ చేసుకొని అయితే వేస్తున్నాను. ఇప్పుడు టమోటాలు మెత్తబడేంత వరకు అయితే మూత పెట్టి చక్కగా మనం ఉడికిచ్చేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే బాగా దగ్గరకు వచ్చేసి టమోటాలు అయితే మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఒక రెండు మూడు టీ స్పూన్లు వచ్చి కర్డ్ అయితే వేస్తున్నాను. ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ కారపొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ వచ్చి ధనియాల పొడి అయితే వేస్తున్నాను. వేసి అయితే బాగా కలుపుతాము. ఇప్పుడు బాగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అండి బాగా అయితే మనం ఉడకపెడతాము. చూడండి, చక్కగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. వేసి అయితే బాగా కలుపుతాము. ఇప్పుడైతే కొబ్బరి పొడి అయితే వేస్తున్నానండి. ఒక రెండు మూడు టీ స్పూన్లు వచ్చి కొబ్బరి పొడి అయితే వేసుకోండి. ఈ కొబ్బరి పొడి వేసి చేయడం వల్ల కుష్కా బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు బాగా కలుపుతాము ఒక రెండు నిమిషాలు. లాస్ట్గా అయితే నేనైతే నీళ్ళు పోస్తున్నానండి. నేను రెండు గ్లాసులు బాస్మతి రైస్కి మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోస్తున్నానండి. కరెక్ట్గా అయితే మనకు సరిపోతుంది. ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి, ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు అయితే పోసేసేయండి. నేను రెండు గ్లాసులు బియ్యానికి మూడు గ్లాసులు నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం బాస్మతి రైస్ అయితే వేసేద్దాము. వేసి అయితే బాగా కలుపుతాము.
అంతేనండి. ఈ టైంలో మనకు ఉప్పు సరిపడిందో లేదో కొంచెం టేస్ట్ చేయండి. టేస్ట్ చేసి ఉప్పు కానీ సరిపోకపోతే కొంచెం అయితే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. మూత పెట్టేసేసి చక్కగా అయితే ఉడికిచ్చేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే కుష్కా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని కానీ చికెన్ కర్రీలో కానీ చికెన్ గ్రేవీ కానీ చికెన్ కబాబ్ కానీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. కొంచెం చల్లారిన తర్వాత చూడండి, బాగా నీకు పొడి పొడిగా అయితే చాలా బాగా అయితే వస్తుందండి. నేనైతే కబాబ్ చేశానండి దీంట్లోకి, చికెన్ కబాబు. ఈ చికెన్ కబాబ్ రెసిపీ మన వీడియోలో ఉందండి, చూడండి. ఎంతో టేస్టీగా ఉండే కుష్కా బిర్యానీ, చికెన్ కబాబు, రైతా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.